అండి, ఇవాళ healthy snacks చేస్తున్నాను. పల్లీలు ఒక 4 గంటల పాటు నానబెట్టుకున్నానండి. 1 గంటకు నానబెట్టుకున్నాను. ఇవి నానాయి బాగా. నానిన తర్వాత కుక్కర్లోకి వేసుకుని ఒక 2 విజిల్ 3 విజిల్ రానిచ్చుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుని ఒక స్పూన్ 1.5 స్పూన్ సాల్ట్ వేసుకుని ఇవి మునిగేటట్లుగా వాటర్ వేసుకుని ఇప్పుడు ఒక 2-3 విజిల్ రానిచ్చేయాలి. ఇప్పుడు ఒక 3 విజిల్ రానిచ్చానండి నేనైతే, బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక జాలి ఇంట్లోకి తీసుకొని వడపోసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇట్లా గిన్నెలోకి పోసుకొని ఉప్పు కారం, ఒక స్పూన్ కారం పొడి, హాఫ్ టీ స్పూన్, పావు టీ స్పూన్ లేండి గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ సాల్ట్, ఎందుకంటే దీంట్లోకి వేసాం కదా. ఒక 1.5 స్పూను చాట్ మసాలా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక టమోటా, కొంచెం కొత్తిమీర అన్నీ వేసుకోవాలి. ఉండానండి ఇలాగా healthy recipe అండి ఈరోజు. ఇప్పుడు చిప్స్ ఉన్నాయండి. చిప్స్ వేసి కొంచెం కలుపుకోవచ్చు. క్రంచీ క్రంచీగా ఉంటాయి, బాగుంటాయి. వేసి ఇప్పుడు బౌల్లోకి వేసుకోవాలి. బౌల్లోకి వేసుకుంది ఈవినింగ్ స్నాక్స్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు సేవ్ వేసుకోవాలి. బౌల్లోకి వేసుకున్న తర్వాత సేవ్ వేసుకుని సర్వ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, తింటుంటే చాలా బాగుంటుంది. ఇలా ఈవినింగ్ స్నాక్స్ చాలా బాగుంటుంది. మీకు లాస్ట్లో నిమ్మకాయ పిండుకోవాలండి, చాలా బాగుంటుంది. నచ్చినట్టయితే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉంటానండి, బాయ్.